హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు పుల్టా అంటారు, అలాగే ఉక్కురు అంటారు, ఎగ్ ఫ్రై అని కూడా అంటారు. మీరేమంటారు నాకు కామెంట్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో చేసి పెట్టండి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. టేస్ట్ పిల్లలకి నచ్చుతుంది. ముందు స్టవ్ వెలిగించి గిన్నె తీసుకోండి, ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక వెల్లుల్లిపాయలు వేసుకోండి. అవి వేగాక జీలకర్రను కూడా వేసుకోండి. రొయ్యలు వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. అందులోనే ఎండు రొయ్యలను కూడా వేసుకోండి. రొయ్యలు అనేవి బాగా వేపుకోవాలి. రొయ్యలు కూడా వేగాక పచ్చిమిర్చిని కూడా వేయండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి పచ్చిమిర్చిని. అలాగే ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం సేపు వేపుకోండి. అలాగే ఉల్లిపాయలు వేగడానికి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేయండి, ఫాస్ట్గా వేగుతాయి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేపుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు వేగాక కావాలి అంటే కరివేపాకు రెబ్బలు వేసుకోండి, టేస్ట్ నచ్చితే, లేదంటే స్కిప్ చేసేయండి. కొత్తిమీర వేసుకోవచ్చు. ఇవి కూడా కొంచెం సేపు వేగనివ్వండి. బాగా వేగాయి అనుకున్న తర్వాత కారాన్ని కూడా వేసుకోండి. చూసుకుని వేయండి, పచ్చిమిర్చి వేసాం కదా. కారం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. అలా వేగింది అనుకున్న తర్వాత గుడ్డును పగలగొట్టి వేసుకోండి. వెంటనే కలుపుకోకండి, ఒక రెండు నిమిషాలు ఆగి కలుపుకోండి. మొత్తం కలిసేంత వరకు కలుపుకోండి, ముక్క ముక్కల్లా వదిలేసుకోకండి. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉంచండి. కావాలి అంటే దింపేసే ముందు కొత్తిమీర వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫ్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.